నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల సెలవుల గురించి మాట్లాడితే ముఖ్యంగా అనారోగ్యం వచ్చినప్పుడు ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు. ఏ లీవ్ ముందు వాడాలి? జీతం లేని సెలవు తీసుకుంటే ఏమవుతుంది? ఇంక్రిమెంట్ ఆగిపోతుందా? సీనియారిటీకి ఏనైనా నష్టమా? ఇలా ఎన్నో. ఈరోజు మనం సరిగ్గా ఈ అంశం గురించి లోతుగా చర్చిస్తున్నాం. మన దగ్గర Protocol for medical leave and service increments అనే ఒక సోర్స్ మెటీరియల్ ఉంది. దీని ఆధారంగా అసలు నియమాలేమిటో చూద్దాం.
అవును, ఇది చాలామంది ఉద్యోగులను వేధించే సమస్య. సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలామంది తమ హక్కులను కూడా సరిగ్గా వాడుకోలేకపోతున్నారు.
సరిగ్గా. ఈరోజు మన చర్చను ఉద్దేశ్యం అదే. ఒక ఉద్యోగికి దేవుడు కలలో కూడా చూపించకూడని అనారోగ్య సమస్య వస్తే వాళ్లని ఆదుకోవడానికి వ్యవస్థలో ఎలాంటి పద్ధతులున్నాయో స్పష్టంగా అర్థం చేసుకోవడం.
కరెక్ట్. ఆ నియమాల్లో ఉన్న క్రమాన్ని, వాటి వెనుక ఉన్న తర్కాన్ని మనం ఇప్పుడు విడమరిచి చూద్దాం.
అయితే మొదలు పెడదాం. మన సోర్స్ మెటీరియల్ ప్రకారం ఒక ఉద్యోగి మెడికల్ సర్టిఫికెట్తో సెలవడిగితే ఒక నిర్దిష్టమైన క్రమాన్ని పాటించాలి. అంటే ఇది 4 దశల ప్రక్రియ అన్నమాట.
అవును, ఒకదాని తర్వాత ఒకటిగా.
ఇందులో మొదటిది హాఫ్ పే లీవ్. నాకిక్కడే మొదటి ప్రశ్న వస్తుంది. మన దగ్గర పూర్తి జీతం వచ్చే ఎర్న్డ్ లీవులు ఉన్నప్పుడు ముందు సగం జీతపు సెలవెందుకు వాడాలి?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే వ్యవస్థ ఆలోచనా విధానం మనకు కనిపిస్తుంది. ఈ హాఫ్ పే లీవ్ అంటే HPL ప్రత్యేకంగా అనారోగ్య పరిస్థితుల కోసమే ఉద్దేశించబడింది.
ఓకే.
ప్రతి సంవత్సరం ఉద్యోగి ఖాతాలో ఇవి జమ అవుతూ ఉంటాయి. వ్యవస్థ మొదటి ఉద్దేశమేంటంటే ఉద్యోగిని వెంటనే ఆర్థికంగా ఇబ్బంది పెట్టకూడదు.
అంటే జీతం పూర్తిగా ఆగిపోకుండా చూడటం అన్నమాట.
ఖచ్చితంగా. కనీసం సగం జీతమైనా అందించి వారికి ఒక ప్రాథమిక ఆర్థిక భద్రత కల్పించడం దీని వెనుక ఉన్న ఆలోచన. ఇదొక మొదటి రక్షణ కవచం లాంటిది.
అర్థమైంది. అయితే నాకు సందేహం. ఒక ఉద్యోగి వద్దు, నాకు సగం జీతం వద్దు, నా దగ్గర ఎర్న్డ్ లీవులున్నాయి, వాటినే వాడుకుంటాను, నాకు పూర్తి జీతం కావాలి అని అడగొచ్చా?
సాధారణంగా ఈ ప్రోటోకాల్ను క్రమంలోనే పాటిస్తారు. ఎందుకంటే ప్రతి సెలవుకు ఒక నిర్దిష్టమైన ఉద్దేశం ఉంటుంది. HPL అనారోగ్యానికి, EL సాధారణంగా ప్రణాళికాబద్ధమైన సెలవులకు.
అంటే ఈ క్రమాన్ని పాటించాల్సిందేనా?
దాదాపుగా అంతే. మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వ్యవస్థ ఉద్యోగికి వీలైనంత మేలు చేయడానికే చూస్తుంది. అందువల్ల హాఫ్ పే లీవులైపోయాక తదుపరి దశలోకి వెళ్తారు. అదే ఎర్న్డ్ లీవ్.
సరే, ఇప్పుడు రెండవ దశకు వద్దాం. హాఫ్ పే లీవులు అయిపోయాయి, కానీ ఇంకా సెలవు కావాలి. అప్పుడు మన సోర్స్ ప్రకారం ఎర్న్డ్ లీవ్ అంటే సంపాదిత సెలవు వాడుకోవచ్చు.
ఇది ఆసక్తికరంగా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే ఎర్న్డ్ లీవ్ను సాధారణంగా మనం వెకేషన్లకు, పెళ్లిళ్లకు, ఇతర పనులకు దాచుకుంటాం కదా. అనారోగ్యం కోసం దాన్ని వాడటమంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడే ఈ నియమాల వెనుకున్న మానవతా దృక్పథం మనకు కనిపిస్తుంది. earned leave అనేది ఉద్యోగి కష్టపడి సంపాదించుకున్న హక్కు. అది పూర్తి జీతంతో కూడిన సెలవు.
అవును.
హాఫ్ పే లీవులతో ప్రాథమిక మద్దతు ఇచ్చాక కూడా ఉద్యోగికి ఇంకా చికిత్స అవసరమైతే వారిని జీతం లేని సెలవులోకి నెట్టకుండా వారి ఈఎల్ ఖాతా నుండి పూర్తి జీతంతో సెలవిచ్చి ఆదుకుంటారు. అనారోగ్యమనేది విహారయాత్ర కంటే చాలా ముఖ్యమైనది కదా.
నిజమే. ఇది ఉద్యోగికి కల్పించే రెండవ, ఇంకా బలమైన ఆర్థిక రక్షణనమాట.
అవును.
ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక ప్రభుత్వ పాఠశాల టీచర్కు యాక్సిడెంట్ అయ్యింది. డాక్టర్లు 3 నెలలు బెడ్ రెస్ట్ అవసరమన్నారు. ఆమె ఖాతాలో ఒక 20 హాఫ్ పే లీవులు, 50 ఎర్న్డ్ లీవులు ఉన్నాయి. ఇప్పుడు ఆమె లీవ్ ఎలా మంజూరవుతుంది?
చాలా మంచి ఉదాహరణ. ఆ టీచర్ మొదట తన ఖాతాలో ఉన్న 20 హాఫ్ పే లీవులను వాడుకుంటారు.
ఓకే.
ఆ తర్వాత మిగిలిన 2 నెలల 10 రోజుల సెలవు కోసం తన ఎర్నెడ్ లీవ్ ఖాతా నుండి సెలవు తీసుకుంటారు.
అంటే దాదాపు 3 నెలల పాటు ఆమెకు జీతం వస్తూనే ఉంటుందన్నమాట. మొదటి 20 రోజులు సగం జీతం, ఆ తర్వాత పూర్తి జీతం.
అవును, ఇది చాలా పెద్ద ఊరట.
అయితే కొన్నిసార్లు అనారోగ్యానికి నెలలు, ఒక్కోసారి సంవత్సరం కూడా పట్టొచ్చు. అప్పుడు హెచ్పిఎల్, ఈఎల్ రెండూ అయిపోతాయి. అప్పుడు వ్యవస్థ ఏం చేస్తుంది?
ఇక్కడే మన సోర్స్ మూడో దశ గురించి మాట్లాడుతోంది. దాని పేరు కొంచెం విచిత్రంగా ఉంది.
ఏంటది?
లీవ్ not due. దీని అర్థం ఇంకా రాని సెలవు అనేనా?
అవును, మీరు చెప్పింది అక్షరాల నిజం. లీవ్ not due అంటే సరిగ్గా అదే. ఇది చాలా ప్రత్యేకమైన నిబంధన. చాలామందికి దీని గురించి తెలీదు.
అంటే సెలవులను అడ్వాన్స్గా ఇస్తారా? ఒక రకంగా లోన్ లాంటిదా?
ఖచ్చితంగా. అదే దీని ప్రత్యేకత. ఉద్యోగి ఖాతాలో హెచ్పిఎల్, ఈఎల్ 2-0 అయిపోయినా, వైద్య కారణాల వల్ల ఇంకా సెలవవసరమైతే ప్రభుత్వం వారు భవిష్యత్తులో సంపాదించుకోబోయే హాఫ్ పే లీవ్లను ముందుగానే మంజూరు చేస్తుంది.
వావ్!
అంటే భవిష్యత్తు మీద నమ్మకంతో ఇస్తున్నారన్నమాట.
అంతే. మీరు కోలుకొని తిరిగి విధుల్లో చేరిన తరువాత ఈ సెలవులను మీ సర్వీస్ ద్వారా తిరిగి సంపాదించి సర్దుబాటు చేస్తారు అనే ఒక నమ్మకంతో ఈ అడ్వాన్స్ ఇస్తారు. ఇది ఉద్యోగి మీద ప్రభుత్వం ఉంచిన నమ్మకానికి ప్రతీక.
ఇది నిజంగా గొప్ప విషయం. దీనికేమైనా షరతులుంటాయా? అంటే ఈ లోన్ అందరికీ ఇస్తారా?
ఖచ్చితంగా షరతులుంటాయి. ఈ సెలవు మంజూరు చేసే అధికారికి రెండు విషయాలపై నమ్మకం కలగాలి.
అవేంటి?
ఒకటి, ఉద్యోగి అనారోగ్యం నుండి కోలుకొని తిరిగి విధుల్లో చేరగలరు అని. రెండు, వారు తిరిగి చేరిన తరువాత ఈ అడ్వాన్స్గా తీసుకున్న సెలవులను సంపాదించి భర్తీ చేయగలరు అని. సరియైన మెడికల్ డాక్యుమెంట్లు దీనికి ఆధారం.
ఓకే, అంటే ఇది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారికి ఒక వరం లాంటిది.
వారిని జీతం లేని సెలవులోకి వెళ్లకుండా కాపాడే ఒక ముఖ్యమైన వారధి.
సరిగ్గా చెప్పారు.
సరే, ఇప్పటివరకు మనం మూడు రక్షణ కవచాల గురించి మాట్లాడుకున్నాం. Half pay leave, earned leave మరియు లీవ్ not due. ఈ మూడు అయిపోయాక కూడా ఇంకా సెలవు అవసరమైతే అప్పుడే మనం చివరి ప్రత్యామ్నాయానికి వస్తాం. అదే అసాధారణ సెలవు.
ఎక్స్ట్రాడినరీ లీవ్, EOL అంటారు.
మన సోర్స్లో ఇతర ఏ సెలవులు లేని యెడల మాత్రమే దీన్నివ్వాలని స్పష్టంగా ఉంది. ఈఓఎల్ అనగానే అందర్లో ఒకటే భయం మొదలవుతుంది.
అవును, ఎందుకంటే EOL అంటే ఎక్స్ట్రాడినరీ లీవ్. పేరుకు తగ్గట్టే ఇది అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే ఇచ్చేది. ఇది జీతం లేని సెలవు.
జీతం లేని సెలవు.
అవును, అందుకే దీన్ని చివరి ఆప్షన్గా పెట్టారు. ఈ సెలవు కాలంలో ఉద్యోగికి ప్రభుత్వం నుండి ఎలాంటి జీతం రాదు. అందుకే ఇది ఉద్యోగి ఆర్థిక పరిస్థితిపై నేరుగా ప్రభావం చూపుతుంది.
సరిగ్గా అదే పాయింట్. జీతం లేని సెలవు అనగానే నా సర్వీస్కు బ్రేక్ పడుతుందా, నా ఇంక్రిమెంట్ వెనక్కి వెళ్ళిపోతుందా, నా జూనియర్లు నాకంటే సీనియర్లైపోతారా? ఇవే అసలైన ఆందోళనలు.
మీరు చెప్పిన ఆందోళనలు నిజమే. కానీ ఇక్కడే మన సోర్స్ మెటీరియల్ ఒక అత్యంత కీలకమైన విషయాన్ని బయటపెడుతోంది. చాలామందికి తెలియని రహస్యం ఇది.
అదేంటి?
EOLను రెండు రకాలుగా చూడాలి. వ్యక్తిగత కారణాల కోసం తీసుకునే EOL వేరు, ధృవీకరించబడిన వైద్య కారణాల వల్ల తీసుకునే EOL వేరు.
ఓ, రెండింటికీ తేడా ఉందా?
చాలా పెద్ద తేడా ఉంది. వాటికి వర్తించే నిబంధనలు కూడా వేరు. వైద్య కారణాల విషయంలో ప్రభుత్వం చాలా ఉదారంగా ఉంటుంది. ఎందుకంటే అనారోగ్యం అనేది ఎవరూ కావాలని తెచ్చుకోరు గదా.
నిజమే, అది మన చేతుల్లో ఉండదు.
అవును, కాబట్టి అలాంటి సమయంలో వారికి శిక్ష వేసినట్లుగా ఉండకూడదనేది దీని వెనుక ఉన్న ప్రాథమిక సూత్రం.
ఇక్కడే అసలు విషయం వస్తోంది. మన సోర్స్లోని ఐదవ పాయింట్ ఫండమెంటల్ రూల్ 26B(2) ను ప్రస్తావిస్తోంది. ఈ రూల్ ప్రకారం వైద్య కారణాల మీద 6 నెలల లోపు ఈఓఎల్ తీసుకుంటే ఉద్యోగి ఇంక్రిమెంట్ తేదీకి, సీనియారిటీకి ఎలాంటి నష్టం జరగకూడదని చెబుతోంది. ఇది నిజమా?
ఇది నూటికి నూరుపాళ్లు నిజం. ఇది ఉద్యోగులకు రాజ్యాంగం కల్పించిన ఒక బలమైన రక్షణ. ఫండమెంటల్ రూల్ 26BBI అనేది ఒక గేమ్ చేంజర్ లాంటిది.
దీని కొంచెం వివరంగా విడమరుద్దాం.
తప్పకుండా. దీని ప్రకారం ఒక ఉద్యోగి సరైన మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చి 6 నెలల్లోపు కాలానికి EOL తీసుకుంటే ఆ సెలవు కాలాన్ని ఇంక్రిమెంట్ ప్రయోజనాల కోసం లెక్కిస్తారు.
ఒక్క నిమిషం, అంటే జీతం రాకపోయినా ఆ కాలాన్ని డ్యూటీగా పరిగణిస్తారా?
ఇంక్రిమెంట్ కోసం మాత్రమే, డ్యూటీగా కాదు. కానీ ఇంక్రిమెంట్ను వాయిదా వేయకూడదు.
మనం ఇందాకనుకున్న టీచర్ ఉదాహరణనే తీసుకుందాం. ఆమె ఆ HPL, EL, leave not due అన్నీ వాడేసింది. ఇంకా కోలుకోవడానికి 5 నెలల సమయం పట్టింది. ఆ 5 నెలలు ఆమె ఈఓఎల్లో ఉంది.
సరే.
ఇప్పుడు ఆమె ఇంక్రిమెంట్ తేదీ జులై 1 అనుకుందాం.
ఆమె ఈ 5 నెలలు డ్యూటీలో లేదు కాబట్టి ఆమె ఇంక్రిమెంట్ 5 నెలలు ఆలస్యంగా వస్తుందని అందరూ అనుకుంటారు. కానీ మీరు చెప్పేది నిజమైతే ఆమెకు జులై 1నే ఇంక్రిమెంట్ వస్తుందా? ఒక్క రోజు కూడా వాయిదా పడదా?
ఒక్కరోజు కూడా వాయిదా పడదు. ఇది చట్టం.
వావ్! ఇది చాలా పెద్ద విషయం. చాలామందికి ఈ రూల్ గురించి తెలియక అనారోగ్యంతో బాధపడుతూ కూడా ఇంక్రిమెంట్ పోతుందనే భయంతో సెలవు పెట్టకుండా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు.
అయ్యో అవును, చాలామందికి తెలియదు.
మరి సీనియారిటీ సంగతేంటి? ఆ 5 నెలలు ఆమె సర్వీస్లోంచి తీసేయరు కదా?
అస్సలు తీసేయరు. సీనియారిటీకి కూడా ఎలాంటి నష్టం వాటిల్లదు. ఆమె సహోద్యోగులతో పోలిస్తే ఆమె సీనియారిటీ లిస్టులో ఎక్కడుందో అక్కడే ఉంటుంది.
అంటే ప్రమోషన్ల మీద కూడా ప్రభావం ఉండదన్నమాట?
ఎలాంటి ప్రతికూల ప్రభావం పడదు. ఈ నిబంధన వెనక ఉన్న ఒకే ఒక్క ఉద్దేశ్యం, ఉద్యోగి మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి, మీ కెరియర్ గురించి మేం చూసుకుంటాం అని ప్రభుత్వం భరోసా ఇవ్వడమే.
ఇది నిజంగా ఉద్యోగులకు ఎంతో మానసిక ధైర్యాన్నిచ్చే విషయం. ఈ 6 నెలల పరిమితి అనేది చాలా ముఖ్యం. ఈ గీత లోపల ఉంటే మీ సర్వీస్కు, మీ కెరియర్ పురోగతికి ఎలాంటి ఆటంకం ఉండదని ప్రభుత్వం హామీ ఇస్తోంది.
అవును. అందుకే వైద్య కారణాలతో తీసుకున్న ఈఓఎల్కి, ఇతర కారణాలతో అంటే చదువుల కోసమో కుటుంబ కారణాల కోసమో తీసుకున్న ఈఓఎల్కి మధ్య చాలా తేడా ఉంది.
అంటే ఇతర కారణాలకు ఈ రక్షణ వర్తించదన్నమాట.
వర్తించదు. ఆ కాలాన్ని సాధారణంగా సర్వీస్గా పరిగణించరు. కానీ వైద్య అత్యవసర పరిస్థితి అనేది ఒక ప్రత్యేకమైన కేసు. ఈ మొత్తం వ్యవస్థ ఉద్యోగి సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
అయితే ఈ చర్చ మొత్తం నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు రెండు.
చెప్పండి.
మొదటిది, ప్రభుత్వ ఉద్యోగులకు వైద్య సెలవు మంజూరు చేయడానికి ఒక నిర్దిష్టమైన 4 దశల క్రమముంది. మొదట హాఫ్ పే లీవ్, తర్వాత earned leave, ఆ తర్వాత లీవ్ not due మరియు చివరిగా మాత్రమే అసాధారణ సెలవు.
సరిగ్గా.
రెండవ మరియు అతి ముఖ్యమైన విషయం ఫండమెంటల్ రూల్ 26B(2). దీని ప్రకారం వైద్య కారణాల మీద 6 నెలల లోపు అసాధారణ సెలవు తీసుకుంటే ఉద్యోగి ఇంక్రిమెంట్ ఏదీకి, సీనియారిటీకి ఎలాంటి నష్టం జరగదు. ఇది ఉద్యోగులకు ఒక కీలకమైన రక్షణ.
ఖచ్చితంగా. ఈ నియమావళి అంతా ఉద్యోగికి వైద్యపరమైన కష్టం వచ్చినప్పుడు వారి కెరియర్కు నష్టం వాటిల్లకుండా అండగా నిలబడటానికే రూపొందించబడింది.
అయితే ఈ చర్చ మనలో ఒక ముఖ్యమైన ప్రశ్నను రేకెత్తొస్తోంది.
అయితే ఏమిటది?
మన సోర్స్ మెటీరియల్ 6 నెలల లోపు సెలవుకు సంబంధించిన రక్షణల గురించి చాలా స్పష్టంగా చెప్తోంది కదా?
అవును.
ఒకవేళ దురదృష్టవశాత్తు క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధి కారణంగా ఒక ఉద్యోగి 6 నెలల కంటే ఎక్కువ కాలం, ఉదాహరణకు 8 నెలలు లేదా ఒక సంవత్సరం EOL తీసుకోవాల్సి వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి?
ఓ, మంచి పాయింట్. 6 నెలల తర్వాత పరిస్థితి ఏంటి? అదే, ఆ 6 నెలల తర్వాత వచ్చే కాలానికి ఈ రక్షణలు వర్తిస్తాయా లేదా ఏమైనా మార్పులు ఉంటాయా? అప్పుడు వర్తించే నిర్దిష్ట నిబంధనలు ఏమిటి అనే విషయం గురించి శ్రోతలు మరింత అన్వేషించవచ్చు. అది మరో ఆసక్తికరమైన చర్చకు దారితీస్తుంది.